సంభూతం.
ప్రతి శనివారంతో పాటు శని త్రయోదశి నాడు ఇక్కడ విశేషమైన రీతిలో తైలాభిషేకాలు, తిలదానాదుల్ని భక్తులు నిర్వహిస్తారు. భక్తులు గర్భాలయంలోనికి ప్రవేశించి స్వయంగా శనీశ్వరుణ్ణి నువ్వుల నూనెతో అభిషేకిస్తారు.
ఛాయామార్తండ.
ఓం శం శనైశ్చరాయ నమః అని Saneeswara మూలమంత్రాన్ని పఠిస్తూ శనిగ్రహ దోషం ఉన్న భక్తులు, ఇతర భక్తులు అభిషేకాలను, తిలదానాలను సమర్పిస్తారు. శనీశ్వరుడు మార్గశిర బహుళ నవమి రోహిణి నక్షత్రమందు జన్మించాడు. శని మకర కుంభరాశులకు అధిపతి. సూర్యుని భార్య సంజ్ఞ. ఆమె సంతానం వైవస్వతుడు, శ్రాద్ధదేవుడు, యముడు, యమున. సంజ్ఞ సూర్యుని తేజాన్ని భరించలేక తన నుంచి ఛాయ అనే అంశదేవతను సృష్టించింది. ఛాయను సూర్యుడు వివాహం చేసుకుంటాడు. ఛాయాదేవికి సావర్ణుడు, శనైశ్చరుడు జన్మించారు. అలా సూర్యపుత్రునిగా, యమాగ్రజునిగా ఛాయామార్తాండ సంభూతుడైన శనీశ్వరుడు జాతకుల్ని ప్రభావితం చేస్తున్నాడు.